వార్తాపత్రికలో కానీ కొన్ని లోకల్ ఛానల్స్లో కానీ ఫోన్ ట్రాంగ్ విషయంలో కుటుంబ వర్గంలో ఐదు సార్లో ఓడిపోయి జోవర్మెంట్ సింగ్ ఫోన్ ట్యాపింగ్ ఏందని చెప్పి ఇంకొక వార్త వస్తే దాని మీద ఆయన పెద్ద ఆవేశపరి పెద్ద నాయకుడు రాదు పెద్ద ఐదు సార్లు తిరస్కరించబడ్డ కానీ ఆయనకి ఇంకా అవకాశం లేదని తెలిసి కూడా దాని మీద ఏదో మాట్లాడారు దాని మీద విద్యాసాగరావు గారు నేను ఫోన్ ట్యాపింగ్ చేయించిన నేను రెండు సార్లు గెలుతుంది వరకు ఐదు సార్లు ఓడితే రెండు సార్లు నేను గెలుస్తుంది నేను ఫోన్ ట్యాపింగ్ చేయించాను కేటీఆర్ నేను సాన్ని ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే సంజయ్ను కేటీఆర్ స్థానితులను దాంతో ఫోన్ టాపింగ్ చేయించామని చెప్పి ముఖ్యమైన ఆరోపణలు కేసీఆర్ కేసీఆర్తో మాట్లాడే అర్హత నీకు లేదు కొంత పెద్ద నాయకులు కాదు ఓ పెద్ద నాయకులు కాదు ఫోన్ టాపింగ్ చేయవచ్చు అవసరం ఫోన్ టాపింగ్ అనేది మొన్న కేసీఆర్ వివరణ ఇచ్చారు టీవీ నైన్ లా మాట్లాడినడే వివరణ ఇచ్చారు ఫోన్ టాపింగ్ అనేది ఇబ్బంది చేయించరు ప్రభుత్వంలో వాళ్ళు ఉన్న అధికారులు ఏం జరుగుతున్నదో ఎప్పుడప్పుడు ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవడం కోసం ఎవరే మాట్లాడుతున్నారో ఏదో అని చెప్పి చేస్తారు కానీ ఫోన్ ట్యాపింగ్ అనే పర్సనల్గానే కానీ అని ఉండదు అని చెప్పి కేసీఆర్ గారు చెప్పక కూడా కేసీఆర్ పట్టుకొని ఫోన్ ట్యాపింగ్ చేయించడు మా త మా తలాకాలు చూపిస్తాం మీకు పది నుంచిగా మేము వచ్చినాం ప్రభుత్వ అధికారం కానీ చెప్పి భయభ్రాంతం చేశాడు అని దగ్గర మాట్లాడిస్తున్నందుకు వస్తే కూడా మేము మాట్లాడలేదు వచ్చింది నీ దగ్గర మాట్లాడేసరికి రాలేదు మేమింక నీ పార్టీ నుంచి వచ్చినా కానీ నిన్నే పార్టీ నుంచి వచ్చినా కానీ ఈ పదిహేను ఎనిమిది సంవత్సరాల నుంచి ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు సేవ ఇస్తాం దాంతోనే ఎన్నిసార్లు ఐదు సార్లు మనం గెప్పించదు కానీ ప్రజలు భయపాల చేయలేదు మీ దగ్గరికి ఇప్పుడు కాదు ఇప్పుడు ప్రభుత్వం వచ్చినోడ్ అదే ఎంతో మందిని పాప మున్షిగలు కొట్టుకున్న వాళ్ళు మీద ఇచ్చాయి బిడ్డా మినిషన్ డాక్టర్లు నడాడు వాళ్ళు పోయి పాటిల్ చేయడం సర్పంచులు మీద ఇచ్చినాడు మీరు బిల్ ఆఫీసని చెప్తే సర్పంచులు పోయి కలిసి ఎంపీటీషన్ మెయిదించాయి మేము నడవనియమని చెప్తే వాళ్ళని గెప్పించాడు అట్లా ఆ విధంగా భయపడతలు చేసాం కానీ ఏనాడు కూడా మేము మా ప్రభుత్వం పదిహేను పది సంవత్సరాలు నేను పదిహేను సంవత్సరాల నుంచి రెండు ఉన్నా కానీ ఎన్నడూ కూడా ఒక నాయకుడు విదిలించి పార్టీ మార్పిడి చేసి మా పార్టీలో తెచ్చుకోండి ఏ పార్టీ వాళ్ళు వచ్చినా సాయం చేసినా కూడా చేసినా కానీ మీ ఎటువంటి దురాలోచనలు ఉన్నాయి దుర్మార్గమైన పరిపాలన అది ఉన్నది నా చిన్న ప్రభుత్వం ఎలా కేసీఆర్ నాయకత్వంలో పది సంవత్సరాలు దేశం ప్రభుత్వం ప్రజలకు తెలుసు ఏదో చిన్న పొరపాటుతో మన ప్రభుత్వం లేదా మాత్రమేనా ప్రజలకు ఇప్పటికి కూడా మన ప్రజల మనసు ఉన్నది ఇలా కేసీఆర్ ఏంటి కేసీఆర్ ఉంటే ఏ విధంగా జరుగుతుండే మీరు చేసే ఇప్పుడు దుర్మార్గ పరిపాలన ఐదు ఐదు నెలల రూపాయలు ఏర్పడ్డారు కనుక ప్రజలు అర్థం చేసుకోవాలి ఇప్పుడు దానికి అర్థం చేసుకోకుండా దానికి నేను మా రెడ్డి గారి దగ్గర నేను లేకుంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి దగ్గర అని నేను డబ్బా కొనుకుంటారు కానీ ఎవరి దగ్గర అయితే మాకేంది ఈ ఫోన్ ఇచ్చిన అవసరం మాకు లేదు వచ్చినా ప్రజల తీర్పు ఎప్పుడైనా ప్రజల మధ్యలో ఉంటే ప్రజలు తీర్పిస్తారు ఎలక్షన్లో కూడా అసలు ఆ ఆఫీసులో ఓపెన్ చేసుకుని మన ఎలక్షన్లో వేయదు ఇప్పుడే ప్రభుత్వం వచ్చిందని చెప్పి ఆఫీసులు పెట్టుకుని కూర్చున్నారు మీరు అంతేగాని ఎప్పుడైనా ప్రజలకు అప్పట్లు లేదు ప్రజలు భయభ్రాంతం చేసుకుంటాం ప్రజలు రాకపోతే ఇట్లా అట్లా నిర్మించే వాళ్ళందరినీ కూడా వ్యాపారస్తులు అందరూ కూడా కంటి మీద నిద్ర లేకుంటున్నారు సార్ పదిహేను సంవత్సరాల నుంచి మాకు ఎక్కడ కూడా ఏం లేకుండా ఈ పరిపాలనలో ఇప్పుడు వచ్చినవి మరి ఈ పరిపాలనతో మాకు ఎప్పుడేమవుతుందన్న పరిస్థితుల్లో మా వ్యాపారస్తులు అంతేగాని చిల్లర మాటలు మాట్లాడుకున్నారు రాజకీయంగా ప్రజలతోనే ఎన్నుకోబడాలి ప్రజల ఆశీస్సు ఉండాలి ప్రజలకు సేవ చేయాలి కానీ ఏ మాటలు మాట్లాడి వీళ్ళు అనవసరమైన మాటలు మాట్లాడి కేసీఆర్ గారు కానీ మా మమ్మల్ని కానీ కే కలవకుండా కుటుంబం ఉంటేనే కరెప్షన్ కుటుంబం ఉంటుంది నీ కుటుంబమా మా కుటుంబం కరెప్షన్ మీద చేస్తే మాకు ప్రజలు ఒక్కే అయిపోతున్నారు ఐదు సార్లు తెప్పించినట్టు ప్రజలు పట్టి అమాయకులు కాదు ప్రజలు తెలిసే తీస్తున్నారు అటువంటి ఈ నచ్చిన కావాలని మా మీద కానీ మా ఇలా కేసీఆర్ గారు మా నాయకుల మీద కానీ ఆరోపణలు చేస్తూ మా ప్రజలు హెచ్చరిస్తున్నాం నేను జాగ్రత్తగా మాట్లాడు ఎలా వచ్చిన నాయకులుగా లేదు మొదటి నాయకులు ఎదిగి ఎవరి పేరు చెప్పుకున్న నాయకులు కాదు నీ స్వతహ నాయకులు లేదు మేము అంతా మా స్వతాహ నాయకులు వెళ్ళినా కానీ ఎవరి పేరు చెప్పుకున్నా రాలేదు కనుక స్వతహా నాయకత్వం నుంచి ప్రజలకు మా మధ్య నుండి ప్రజలకు సేవ చేసి నేను నాయకత్వం నిర్పించుకొని చిన్న రేపు నాయకులు కావాలి కానీ తప్ప ఇటువంటి ఆరోపణలు చేయద్దని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం తప్పుడు ఆరోపణలు చేయద్దు ఈయన చిన్న చిత్రం ఉన్ననే ఫోర్ టాపింగ్ అనేది ఎవరు చేయ ఫోర్ టాపింగ్ అనేది ప్రభుత్వం చేస్తుంది ప్రభుత్వం ఉన్న అధికారులు ఏ జరుగుతున్నదని వాళ్ళు నిఘా కోసం చేసుకుంటారు ఎవరే మాట్లాడుతున్నాడు ఎమ్మెల్యే చెప్పి చేస్తారు ప్రభుత్వానికి రిపోర్ట్ ఇస్తారని చెప్పడం జరిగింది దాని మీద నా ఫోన్ ట్యాపింగ్ ఇచ్చు హరీష్ రావు గారు ఫోన్ హరీష్ రావు గారు నేను పెద్దోడు అనుకున్నా హరీష్ రావు ఎప్పుడే పెద్దోడే ఈయన నివ్వే వచ్చావు మా పాటలకు వచ్చిన నా రోజు మూడు చేసావు నా రోజు మా పాటకు వచ్చినాం నేను వచ్చింది మూడో ర్యాంకుల ఉన్నాను ముప్పై ఏడు ముప్పై ఐదు ఓట్లు వచ్చినాయి మాకు డెబ్బై ఐదు ఓట్లు వస్తాయి ముప్పై ఏడు ముప్పై ఏడు వేల ఓట్లు వచ్చినాయి తర్వాత ర్యాంకు మేము ఆయన కానీ మీకు అవగాహన లేకుండా మాట్లాడితే జాగ్రత్తగా ఉండదు ఇంకో విషయం మాట్లాడితే కాదిన వేల కోట్ల అభివృద్ధి జరిగింది అంటాడు ఒక్కది కాదు మాకు ట్రస్ట్ ఉన్నది కాదు మీద కమిటీ ఉన్నది అందరూ కలిసే తీర్మానం చేస్తే ఆ తీర్మానంలో ఖాజీలో పనిచేస్తాను కానీ అయినా ఖాదీ పూర్వ భూమి కూడా నేను నా హేమంలో గాలే రాజేశ్వరరావు కేస్తే పెద్ద మనిషి రాజేశ్వరరావు గారు చైర్మన్ ఉన్నప్పుడే అది అమ్మ అది వృధా అవుతుంది చెప్పి అవి దాని అవి అలా పెద్ద పెద్ద ఎత్తున కోటతో బిల్లు కట్టాం ఎలా అంటే అలా ఖాదీ మన ఆఫీస్ పెట్టుకున్నాం అలానే రెట్టికి ఇచ్చుకున్నాం ఆ విధంగా ఖాదీ సంస్థ సంస్థను పెంచే మార్గా దీతారరావు మాకేదో ఒక ఉచిత సలహాలు ఇచ్చిన కోసం తక్కువ ఈ ఏమైనా ఉంటే అవకాశం ఉంటుంది దాన్ని కాపాడడం కోసం మనం పెడతాం కదా మా కమిటీ ఉంటుంది కానీ మొత్తాల్లో వేరే అప్పుడు చేయాల్సిన అవసరం మాకు లేదు అటువంటి ఆలోచనలు మాకు ఉన్నాయి అప్పుడు దురాలోచనలు మీకుంటే వాటిని మీకు ఉన్నాయి కనుక మీకు బయట పెట్టుకోగలుగుతున్నారు ఎక్కడైనా నిరూపించి ఇప్పటికీ పురుగులనే మొదట సవాల్ జీవన్ జీవన్రెడ్డి గారు అప్పుడు దానికి అడ్డపడితేనే వేల కోట్లు అంటే నేను చెప్పినా మేము అమ్మినాం రెండు కోట్లకి అమ్మినాం నువ్వు మూడు కోట్లు ఇవ్వవు రెండు కోట్లు అతను వాపసి ఇస్తావు ఒక కోటి రూపాయలు కాదకి జమ అని చెప్పి జీవన్ రెడ్డి గారు కూడా సవాల్ ఇస్తాం కానీ దాని జవాబు లేదు వేల కోట్లు తీయాలి మూడు కోట్ల రెండు కోట్ల కన్నా ఉంటున్నాం కదా పన్నెండు కోట్లు పది కోట్లు అంతా ఉంటాం కదా మూడు కోట్లు అయిన రెండు కోట్లు మాకు కాదు ఎవరైతే ఆయన బాక్స్ ఇస్తాం రిజిస్ట్రేషన్ క్యాన్సల్ చేస్తాం కోటి రూపాయలు కాదు నీ పేర్లు జమేస్తామని కూడా చెప్పిన దానికి లాభం లేదు అటువంటి తప్పుడు ఆరోపణలు కాదు తప్పుడు ఆలోచనలు ఆలోచనలు చెప్పిస్తున్నాం ఇటువంటి చేసి ప్రజల మీద అనుకూలం చేసి ఎప్పటికీ అవకాశం రాదు కోట్ల చేజలు మా ఎప్పుడు ఉన్న రోజులు ప్రజలకు మేము అందుబాటులో ఉంటున్నాం కనుక మీకు ఎప్పటికీ అవకాశం రాదు ఇదే ఒళ్ళు పెట్టుకోవడం ఇదే ఐదారుల కోసం రావచ్చు ఐదోళ్ళ కోసం పోడే ఉంటుంది మాత్రం ఇప్పటి నుంచి చెప్తున్న మా మీద కానీ మా నాయకుల మీద కానీ కేసీఆర్ మీద కానీ తప్పుడు ఆరోపణలు చేస్తే మేము కొనుకుంటున్నాం చూసుకుంటా మేము హెల్స్ చంపుతావా చంపిస్తావా మేము కూడా చూసుకుంటాం అట్లా మేమేమి తప్పలేము మా కార్య కార్యకర్తల దగ్గర లేదు మా లేవు మేము కూడా మేము సిద్ధమే లేవు మేము కూడా అన్ని మేము దేనికైనా ఎదుర్కొన్నా సిద్ధంగా ఉన్నాం తప్పు లేకుండా చేయలేము పేపర్వాల్సిన అవసరం మాకు లేదు మా నాయకత్వం లేదని చెప్పి హెచ్చరించుతున్నాం ఫోన్ ట్యాపింగ్ విషయంలో గత కొన్ని వారాలుగా రాష్ట్రంలో వివిధ వార్తలు వస్తున్నాయి దాంతో భాగంగా మన ప్రాంతంలో కూడా కురుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇంకా ఎలక్షన్లో అభ్యర్థి మరియు ఇన్ఛార్జ్ వారి ఫోన్ కూడా అయిందని చెప్పి దాని వెనకాల హరీష్ రావు గారు కేటీ రామారావు గారు వారి మిత్రుడైన మా సంవత్సర శాసనసభ్యులు కొరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ గారు మీరు ఉన్నారని చెప్పి చెప్పడం నిన్న కొన్ని ఛానళ్ళ ద్వారా వినడం జరిగింది మరి ఈ విషయంలో గతంలోనే మా అధినాయకత్వం పూర్తి స్థాయిలో ఖండించింది ఇప్పుడు అధికారులు మరి కొన్ని వార్తలు చెప్తున్నారని చెప్పి పత్రికల్లో వార్తలు వస్తున్నాయి అవన్నీ కూడా చట్టపరంగా కోర్టులో ఉన్నది కాబట్టి చూస్తుంది మరి ఈనాడు పెద్దలు జిల్లా అధ్యక్షులు విద్యాసార్ పూర్తి స్థాయిలో వివరణ ఇవ్వడం జరిగింది అలాంటి అవసరం లేదు మాకు సంబంధం లేదు మరి ఈ విషయాన్ని ప్రభుత్వం తీసుకొని కాంగ్రెస్ నాయకులు చూడ నరసింహరావు గారు కావచ్చు ఇదే నాయకులైన ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఇక్కడ స్థానిక నాయకులు కానీ పార్టీ సీనియర్ నాయకులు మాజీ ముఖ్యమంత్రి గారు తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి గారు కావచ్చు హరీష్ రావు గారు నాటి కిటరావు గారు ఉద్యమ నాయకులను కించపరచే విధంగా మాట్లాడడం మంచిది కాదు ఇక్కడైనా ఇట్లాంటి అసత్య ఆరోపణలు చేద్దని చెప్పి నేను ఇంతలో సుబార్ నరసింహరావు గారికి సూచన చేస్తాను యొక్క ఆరోపణలు పూర్తిగా కూడా హవాస్త మా బిఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మా జైత్యాల శాసనసభ్యులు సంజయ్ వీరు కూడా ఖండించినట్టుగా పూర్తిగా కూడా దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేది గతంలో కేసీఆర్ గారు టీవీ నైన్లో ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు అక్కడ ఉన్న జర్నలిస్ట్ అడిగిన క్వశ్చన్కు పూర్తిగా కూడా ఇది ప్రభుత్వ యంత్రాంగం పరిధిలో ఉంటుందని చెప్పేసి సమాధానం ఇవ్వడం జరిగింది ఎందుకంటే ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక విభాగాలు ఉంటాయి పోలీస్ యంత్రాంగంలో ఎస్పీ కానీ ఇంటెలిజెన్స్ కానీ నిఘా వ్యవస్థ ఇవన్నీ ఉంటాయి ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు ఆ పూర్తి స్థాయిలో ప్రభుత్వాన్ని మంచి శుపరిపాలన అందించే విధంగా ఇక్కడ రక్షణ కవచం లాగా ప్రభుత్వ యంత్రాంగం ఉంటుంది కాబట్టి వాళ్ళ పని వాళ్ళు మాత్రమే చేసుకోవడం జరుగుతుంది కానీ ఎటువంటి ప్రమేయం మాది లేదు అది పూర్తిగా కూడా ప్రభుత్వంలో ఉన్నప్పుడు అధికార యంత్రాంగం చేసే పని అని చెప్పేసి కర గౌరవ పెద్దలు మా రాష్ట్ర బిఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మరి బిఆర్ఎస్ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చెప్పడం జరిగింది అయినా కూడా ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం పాలన ఏం చేస్తుందంటే పాలన పక్కకెట్టి వ్యక్తిగతమైనటువంటి అక్రమమైన దురక్రమైన చర్యలకు పాల్పడుతుంది ఒక వ్యక్తులను టార్గెట్ చేసి కేసీఆర్ గారి ప్రతిష్టన దెబ్బతీయ దెబ్బతీయాలి కేటీఆర్ గారి ప్రతిష్ట దెబ్బతీయాలి హరీష్ రావు గారి ప్రతిష్టను దెబ్బతించి వీళ్ళను కిందికి దించాలి అని ఒకటి చూస్తున్నారు తప్ప వీరు పరిపాలన ఏ విధంగా అందించాలి ఈ యొక్క గ్యారంటీలను ప్రజలకు ఏ విధంగా పంచాలి మరి సంక్షేమం ప్రజల మున్నిట్లో పెట్టాలనే ఆలోచనలన్నీ కూడా పక్కకెట్టి ఒక వ్యవస్థను పక్కకెట్టి ఒక వ్యక్తులపైన వీళ్ళు పోరాటం చేసి ఏ విధంగానైనా కక్ష సాధింపు చర్యలు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉన్నది ఇది మంచిది కాదు ఇప్పటికైనా కూడా కేసీఆర్ సార్ను ఆదర్శంగా తీసుకొని వ్యక్తులపై కాకుండా వ్యవస్థపై ఆలోచించి ప్రజలకు మంచి సంక్షేమాన్ని ఇవ్వాలి ఈనాడు కొరట్లు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ గారు కూడా ఏదైతే కేసీఆర్ గారి పైన కేటీఆర్ గారి పైన హరీష్ రావు గారి పైన మా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుల పైన మా సంజయ్ పైన ఆరోపణలు చేసి రోజు పూర్తిగా కూడా అవాస్త ఎందుకంటే మీకు ప్రజల్లో వ్యక్తిగతంగా మీకు ప్రజల్లో ప్రజలకు మీపై ప్రేమ ఉన్నా కూడా ప్రజలకు ప్రజలకు మీరు అందుబాటులో ఉన్నా కూడా ప్రజల మెప్పు పొంది మనం గెలవాలి తప్ప ఈ ఆరోపణలు చేస్తే ఫోన్ ట్యాపింగ్ చేస్తే అనేది పూర్తిగా కూడా అవాస్తవం ఎవరి ప్రమేయం కూడా లేదని చెప్పేసి ఇటువంటి అవాస్తవాలు మాట్లాడడం మానుకొని పరిపాలనపై దృష్టి పెట్టండి అని చెప్పేసి మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తాము